ప్రతి ఒక్క పౌరుడు సింగిల్ యూజ్ ప్లాస్టిక్ను వ్యతిరేకించి పర్యావరణాన్ని కలుషితం చేయకుండా భావితరాలకు మేలు చేకూర్చాలని ఈవోపీఆర్డీ మాధురి పిలుపునిచ్చారు. రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకున్న స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమం ప్రతి నెల మూడవ శనివారం నిర్వహించడం ఆనవాయితీగా వస్తోంది. ఈ క్రమంలో భాగంగా తిరుచానూరు పంచాయతీలో స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర అలాగే పీ ఫోర్ ప్రభుత్వ దాతల ప్రజల భాగస్వామ్యంతో ప్రతి ఇంటికి అభివృద్ధి, ప్రతి జీవితానికి ప్రగతి సర్వేకి సంబంధించి గ్రామసభను నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భాగంగా స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర ప్రతిజ్ఞను పంచాయతీ సిబ్బంది అధికారులు చేశారు. ఆ తర్వాత ర్యాలీగా గ్రామంలో పర్యటించి సింగిల్ యూజ్ ప్లాస్టిక్ను వ్యతిరేకించాలని పిలుపునిచ్చారు. అలాగే బృందావనం ఎస్డబ్ల్యూపీసీలో మొక్కలను నాటారు. ఈ సందర్భంగా ఈఓపీఆర్డీ మాధురి మాట్లాడుతూ తోపుడు బండ్ల వారు, షాపులు కలిగి ఉన్నవారు సింగిల్ యూజ్ ప్లాస్టిక్ను వ్యతిరేకించాలని పిలుపునిచ్చారు. అలాగే ప్రజలందరూ సింగిల్ యూజ్ ప్లాస్టిక్ను వ్యతిరేకించి ప్రత్యామ్నాయంగా ఇంటి నుంచే తగు ఏర్పాట్లు చేసుకోవాలని అన్నారు. పర్యావరణానికి హానికరం కలగకుండా ఉండాలంటే సింగిల్ యూజ్ ప్లాస్టిక్ వాడకం తగ్గించాలని అన్నారు. భావితరాలను దృష్టిలో ఉంచుకుని సింగిల్ యూజ్ ప్లాస్టిక్ను వ్యతిరేకించాలన్నారు. ఈ కార్యక్రమంలో ఎంపీటీసీ సభ్యులు చంద్రశేఖర్, వార్డు మెంబర్లు మునీంద్ర, చంద్ర, సచివాలయ సిబ్బంది, పంచాయతీ సిబ్బంది, ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
తిరుచానూరు గ్రామ ప్రజలందరికీ నమస్కారం. ఈరోజు మూడో శనివారము. మన రాష్ట్ర ప్రభుత్వం ప్రతి మూడో శనివారం ఒక థీమ్తో స్వచ్ఛాంధ్రకి మనం అడుగులు వేయాలని ఎంతో ప్రయత్నిస్తోంది. ఈ ప్రయత్నంలో భాగంగా మనం కూడా అందరు భాగస్వామ్యం కావాలని ఈ శనివారం థీమ్ అయిన ప్లాస్టిక్ ని నివారించాలనే థీమ్తో ముందడుగు వేస్తున్నాము. ఎక్కడన్నా ప్లాస్టిక్ కనిపించినా దాన్ని మేము నోటీసులు ఇచ్చి ఈ స్ట్రీట్ వెండర్స్ అంటే ఈ తోపుడు బండి వాళ్ళకి, షాపుల వాళ్ళకి అందరికీ నోటీసులు జారీ చేసి ఎక్కడ కూడా ప్లాస్టిక్ ని ఉపయోగాన్ని తగ్గిస్తూ దీని ఆల్టర్నేటివ్స్ కూడా ప్రమోట్ చేస్తూ దీని తరంగా మనము ప్లాస్టిక్ నివారించడానికి తిరుచానూరు అన్ని విధమైన చర్యలు తీసుకుంటుందని తెలియజేస్తున్నాం.